హైదరాబాద్ మెట్రోకు పెరిగిన గిరాకీ. మొత్తానికైతే హైదరాబాద్ మెట్రో ప్రతిరోజుకు వెయ్యి యాభై ట్రిప్పులు తిరుపుతున్న, ప్రతి మూడు నిమిషాలకు ఒక రైలు లెప్పున మూడు కారిడార్లలో విపరీతంగా రైళ్లు తిరుగుతున్నా కానీ ప్రయాణికుల రద్దీ పెరిగింది. ప్రయాణికుల రద్దీ ఐదు లక్షల వరకు చేరి రైళ్ల సంఖ్య తగ్గినట్టుగా ప్రయాణికులు భావించడం వల్ల ప్రయాణికుల కోసం ఇప్పుడున్నటువంటి రైళ్లకు అదనంగా మరొక పది రైళ్లను కొనుగోలు చేసి మూడు నిమిషాలకెల్చి కట్ చేసి ప్రతి రెండు నిమిషాలకు ఒక రైలు లెక్కన హైదరాబాద్ ఇప్పుడున్నటువంటి రైల్వే ఏదైతే మెట్రో రైలు మార్గం ఉందో ఆ మూడు రూట్లలో వేగంగా తిప్పాలని చెప్పి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మరికొద్ది రోజుల్లోనే ఇదే ట్రాఫిక్ ఏడు లక్షల వరకు పెరిగే అవకాశం ఉన్నట్టుగా మెట్రో ఆఫీసర్లు వెల్లడించడం జరిగింది. ఒకప్పుడు హైదరాబాద్ మెట్రో స్టార్ట్ అయినప్పుడు ప్రతిరోజు లక్ష వరకు ట్రావెల్ చేయాలంటే మహాగగనం ఉండేది. అలాంటిది ఈరోజు మెట్రో వినియోగం ఐదు లక్షల వరకు చేరిందంటే గ్రేట్ సక్సెస్. ఇది ఇండియాలోనే అతిపెద్ద అతి పెద్ద ఎత్తున యూటిలైజ్ చేసుకుంటున్న నగరంగా భావించాలి. ఢిల్లీ తర్వాత అత్యధికంగా ఎక్కువ మంది మెట్రోను వినియోగిస్తున్నది హైదరాబాద్ నగరంలోనే అని చెప్పి చాలామంది విశ్లేషకులు, పెద్దవాళ్ళందరూ వివరణలు ఇస్తున్నారు.